నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర కట్టాల్సి వస్తుంది గౌరీ గడు నువ్వు ఎన్ని మీడియాలు చూసినా నేను భయపడ్డావు నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు అసలు వేస్తాను వెళ్ళిపోతారు కొద్ది మళ్ళీ వేసుకొని దేనికి పోలీస్ వేసే ఇవ్వకపోతే నేను వెళ్ళరు ఇక్కడ నుంచి కదలరు చూడను ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయం కోసం ఏదైనా చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావా సమస్య రేపు బయటికి రాకంటే చేసే సృష్టి చెప్పుకుంటే తూర్పు కావాలని చెప్పారు మేము సచివాలయం ఉద్యోగులు సచివాలయం పనే చేస్తాము అంగన్వాడీ పీకేమని చెప్పారు వాళ్ళు చెప్పుకోండి చేప ఏది మీరు మీ మహిళా పోలీసు

నా స్టాక్ ఇక్కడ అవన్నీ నొప్పి వెళ్ళిపోతాను వచ్చా ఆ కేసుకుంటూ పెడతాను నేను ముందే చెప్పండి మీకు నీకు తీస్తాను నాకు తెలుసు నువ్వు అయినా పోలీసుంది కదా ఎస్సీ చెప్తే ఎస్సీ చెప్తే నేను రిజిస్ట్ కోట్లో పంపుతాను మీ అందరి మీద మేము తెలుసుకొని వస్తారు ఒకటి మంది చెప్తాను అప్పటికే వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమని చెప్పుకోలేరా అయితే ఎందుకు ఇంకా సాలు వేయడం మీరు కదలరు కాళ్ళ తెచ్చారు కదా ఇంకో తాళం తెచ్చారు కదా వేసిన తాళాలు ఇవ్వండి ఎవరు చెప్పండి చెప్పండి అది మీ రమ్మనండి మిమ్మల్ని ఎవరికి వస్తుంటే అండి రమ్మనండి అక్కడ వస్తున్నాడు మీరు

ఎంత మాటలరు నా వీళ్ళల్లో ఉన్నా ఎవరు కదల రినో చేస్తాను మీ ఇంటికి వెళ్ళమన్నా నేను తీసుకోకసలు మళ్ళీ ఇంటికొచ్చినాను నా తాలూ వేసుకున్నా చేత పెడితేగా మీరు ఎవరు కదలరు అది మాత్రం జరుగుతుంది ఏం దర్నా చేస్తామని తెలుకు కాలు పగలగొట్టింది ఏమీ కాదు పగలగొట్టాం రమన్న దగ్గరికి మళ్ళీ టీచర్ వచ్చారు మేడమ్ టీచర్‌కి ఏ చియాస్ నంబర్ ఇస్తే దారు அப்படே போதும் உத்தியோகம் தான் எப்படி ਖੰਡਿਆ ਨਾ ਉਹ ਉਹ ਕਿਹੜਾ